సమాజం సంఘటితం కావడానికి వినాయక చవితి లాంటి పండుగలు దోహదం చేస్తాయని ఎల్పీటీ మార్కెట్ మర్చెంట్ కమిటీ అధ్యక్షుడు, బీజేపీ నల్గొండ టూ టౌన్ అధ్యక్షుడు మిర్యాల వెంకన్న అన్నారు. ప్రజల మధ్య మనస్పర్ధలు తొలగడానికి వినాయక చవితి ఉత్సవాలు తోడ్పడతాయని అన్నారు. నల్గొండ పట్టణంలోని ఎల్పీటీ మార్కెట్లో ప్రతిష్ఠించిన వినాయక విగ్రహం వద్ద బుధవారం పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మిర్యాల వెంకన్న మాట్లాడుతూ భగవంతుని కృపతో ప్రజలంతా సంతోషంగా ముందుకు సాగాలని, ఎల్పీటీ మార్కెట్ సేవలు ప్రజలందరికీ అందాలని ఆకాంక్షించారు. పార్టీలకు అతీతంగా అందరూ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని కోరారు. అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో జీవించాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమాలలో ఎల్పీటీ మార్కెట్ ట్రస్ట్ అధ్యక్షుడు Jalla Bhiksham, L P T market merchant committee సభ్యులు ప్రవీణ్ కుమార్, అనిల్ కుమార్, సత్యనారాయణ, రాంబాబు, శైలేష్ కుమార్, రాజు, నరేందర్, గంగాధర్, లక్ష్మీనారాయణ, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
महाराज की जय। बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की।
ఓం గణేశాయ నమః. నల్లగొండ పట్టణ ప్రజలందరికీ, అదేవిధంగా ఎల్పీట్ మార్కెట్ వినియోగదారులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. పంచభూతాలకు ప్రతీకమైనటువంటి వినాయక చవితి ఉత్సవానికి మరి ఇవాళ సమాజం సంఘటితం కావడానికి, మనలో ఉన్నటువంటి సర్వ మనస్పర్ధలు తొలగడానికి, సర్వ విఘ్నాలు తొలగడానికి వినాయకుని మహోత్సవం, నవరాత్రి ఉత్సవం మనకెంతో మరి ఆ దేవుని కృప వల్ల మనం ముందు ముందు అభివృద్ధి వైపు వెళ్ళే విధంగా, ఈ మార్కెట్ యొక్క మరి సేవలు ప్రజలందరికీ అందే విధంగా, మరి హిందూ బంధువులందరూ మరి శాంతి సుఖాలతో వర్ధిల్లే విధంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు సా సామరస్యపూర్వకంగా అన్ని పార్టీలకు అతీతంగా మరి ఘనంగా నిర్వహించుకోవాలని, మరి అదేవిధంగా ఈరోజు వినాయక ఉత్సవంలో పాల్గొంటున్నటువంటి హిందువులందరికీ శుభాలు కలగాలని, అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని, వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు దిగ్విజయంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని అందరికీ కోరుకుంటూ మరొక్కసారి ఎల్పిటి మార్కెట్ మరి నల్గొండ పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఎల్పిటి మార్కెట్లో వినాయకుని పూజలు ఘనంగా చేయడం జరిగింది. ఇంకో ఏంటంటే ముఖ్యంగా మార్కెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని సహకరించి ఈ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ ప్రతిరోజు కూర్చొని కూర్చునే విధంగా సహకరించాలని వీర మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ కోరుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వినాయకు వినాయకుని యొక్క ముక్తిని పొంది మనం అందరం కూడా సహకరించి మరి నవరాత్రి వరకు కూడా పూజలు సక్రమంగా జరగాలని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.